పిల్లలతో కలిసి వెడుతున్న జింక కాలు ఒక రాతిలో ఇరుక్కుంది. తల్లి జింక బాధ చూసి పెద్దగా ఏడ్చింది పిల్ల జింక. ఆ ఏడుపు విని ఒక కుందేలు వచ్చింది. అమ్మను కాపాడటానికి నీకు ఉపాయం చెప్తాను, చేస్తావా అంది కుందేలు. తప్పకుండా చేస్తాను అంది జింక పిల్ల. అక్కడ పులి చర్మం పడి ఉంది, నువ్వు అది కప్పుకొని మీ అమ్మ ముందుకి వెళ్ళు అన్నది కుందేలు. పులి చర్మం కప్పుకొని వచ్చిన పిల్లని చూసిన తల్లి జింక నిజంగానే పులి అనుకుని భయపడింది. బలం కొద్దీ రాళ్లల్లో ఇరుక్కున్న కాలిని బయటకు లాగి పరిగెత్తింది జింక. అమ్మా, ఇది నేనే అంటూ వచ్చింది పిల్ల జింక. తన బిడ్డే అలా చేసిందని తెలిసి తల్లి జింక ఆశ్చర్యపోయింది. ఆపద సమయాలలో కంగారు పడకుండా తెలివిగా ఆలోచించాలని కుందేలు ఈ ఉపాయం చెప్పిందమ్మా అన్నది పిల్ల జింక. తల్లి పిల్ల జింకలు కలిసి కుందేలుకు కృతజ్ఞతలు తెలిపాయి.